BNB TV ప్రేక్షకులకి స్వాగతం. ఈ రోజున ముస్లిం ముస్లిం తిట్టుకుంటున్నారంటే ఎవరన్నా నమ్ముతారా? కేవలం ఒక చిన్న విషయం, ఎర్రబొట్టు, ఎర్రచీర, ఎర్రగాజులు, చెవులకి లోలకులు, ఇవి అడ్డమా? స్మృతి ఇరానీ ఎవరు? భారతదేశంలో ఒక మినిస్టర్. ఈవిడ హజ్ యాత్రకు ఎంతమంది పంపించవచ్చు అనే సబ్జెక్ట్ మీద కేంద్రం పంపించింది. దుబాయ్ పంపించి దుబాయ్లోని అక్కడ హజ్ యాత్రకు ఎంతమంది పంపించవచ్చు, ఏంటి ఆ విషయం ఏంటి తెలుసుకొని రా, మన భారతదేశం తరపున ఎంతమంది పంపించవచ్చు అని పంపించి ఇన్ఫర్మేషన్ కోసం పంపించింది. ఆమెతో పాటు దేశ విదేశంగా అంబాసిడర్ కూడా వెళ్ళారు. వెళ్ళి వీరు ఇరువురు కలిసి దుబాయ్లో తిరిగారు. దుబాయ్లో సంబంధించిన రాజుని కలిసి అక్కడ హజ్ యాత్రకు మా భారతదేశం తరపున ఎంతమందికి పర్మిషన్ ఇస్తున్నారు, మేము ఎంతమందిని పంపించవచ్చు అని ఒక నిర్ధారణ చేసుకోవడానికి వెళ్ళారు. వాళ్ళకి 1,50,000 మందిని పంపించవచ్చు మీరు భారతదేశం తరపున అని ఆ దేశము వీళ్ళకి ఆజ్ఞ ఇచ్చింది. మక్కా మదీనా ఈ రెండు చూసుకొని రావటానికి, హజ్ యాత్ర అంటే మక్కా మదీనా ఉంటాయి, అవి చూడ్డానికి పంపిస్తున్నారు. అయితే ఇదంతా బాగానే ఉంది. ముస్లింల్లో ఒక తెగ ముస్లిం యువత ఎట్టి పరిస్థితుల్లో పైనుండి కింద వరకు మొత్తం పాదాలు, జుట్టు ఎటువంటి పరిస్థితుల్లో బయటికి కనబడకుండా గుర్కాలో తిరగాలి. అలాంటిది మీరు ఎందుకు ఈ మహిళని బొట్టు, మెట్టులు, గాజులు, చెవు లోలాకులు ఇవన్నీ బయటికి కనబడేటట్టుగా, ముఖం కనబడేటట్టుగా ఆమెను ఎందుకు తిరగనిస్తున్నారు అని చెప్పి చెప్పారు. అయితే రాజు కుటుంబీకులు ఒక గురువు ఉన్నారు వాళ్ళకి. వాళ్ళు మాకు అభ్యంతరం లేదు, మేము ఎటువంటి పరిస్థితుల్లో మేము ఎవరిని కూడా ఏమనము, వాళ్ళ ఇష్టము, వాళ్ళు మా దేశానికి వచ్చిన అతిథులు, వాళ్ళని మేము గౌరవించాల్సిన బాధ్యత మాకుంది. కాబట్టి మేము భారతదేశానికి దుబాయ్కి ఉన్న సంబంధాలని కోల్పోకూడదు అనే ఒక్క దీంతో, అదీ కాక ముస్లింలు అతి పవిత్రమైన భావించిన మక్కాని మదీనాని దర్శించుకుంటానికి అవకాశం ఇస్తున్నారు. కాబట్టి భారతదేశానికి మేము ఎంతన్నా రుణపడి ఉన్నాం. ముస్లింలు యావత్ ముస్లింల దేశాలన్నీ కూడా ఓకే అన్నాయి. కానీ ఏషియన్ కంట్రీస్లో ఉన్న పాకిస్తాన్, ఇటు ఆఫ్ఘనిస్తాన్, ఇండియా, ఇంకా కొంతమంది ముస్లింలు చాలా అభ్యంతరాలు వ్యక్తపరిచారు. ఒక ఇండియన్ని ఆ విధంగా మీరు రానియడం ఏంటి, మీరు తిప్పడం ఏంటి అని చెప్పి వాళ్ళందరూ కూడా ముస్లిం కంట్రీ అయిన దుబాయ్ రాజుని అడిగారు, ప్రశ్నించారు. దుబాయ్ రాజు దానికి సమాధానంగా, మీకు మురికి వెధవలు, మీరు సరిగ్గా స్నానం కూడా చెయ్యరు, కాబట్టి సరి అయిన మాటలు మాట్లాడలేకపోతున్నారు అని ముస్లిం దేశమైన దుబాయ్ రాజులు వాళ్ళ తాలూకా గురువులు, మత పెద్దలు మాట్లాడారు. ఇదంతా ఒక భాగం అయితే, ముస్లిం ముస్లిం మధ్య ఎందుకు గొడవలు అనేది ఇక్కడ ప్రథమ చర్చగా జరిగింది. ఏ మతం అయినా సరే రెండు తెగలు ఉంటాయి. ఆ తెగల్లో ఒక తెగ అవును అంటే ఒక తెగ కాదు అంటది. ప్రకృతిలో తీసుకుందాం, రాత్రి పగలు. రాత్రి చీకటిని చూపిస్తుంది, పగలు వెలుతురును చూపిస్తుంది. చంద్రుడు బగబగా బగబగా మండుతాడు, సూర్యుడు చల్లగా ఉంటాడు. అది నిజమా చెప్పండి? అది నిజమా? కాదు. చంద్రుడు చల్లగా ఉంటాడు, సూర్యుడు బగబగా మండుతాడు. ఏ కాలమైనా, చలికాలమైనా, ఏ కాలమైనా, ఎండాకాలమైనా సూర్యుడు తన నైజాం చూపిస్తాడు, వేడి అనేది చూపిస్తాడు. కానీ చంద్రుడు ఏ కాలంలో అయినా సరే చల్లగానే ఉంటాడు. చలికాలమైనా చల్లగానే ఉంటాడు, వర్షాకాలమైనా చల్లగానే ఉంటాడు, ఎండాకాలమైనా మీకు అందరికీ తెలుసు, ఏ కాలమైనా సాయంత్రం అయ్యేటప్పుడు చల్లబడుతుంది. అలాగే ముస్లిం పెద్దలు వారికి వారి ఉన్న సమస్యలను వారే పరిష్కరించుకోవాలి. వారిని ఇంకొకరికి పరువుని కానీ ఇంకొకరి దగ్గర చిన్న చూపు చేసుకునే పరిస్థితులు తేకుండా ఉండాలని కొంతమంది విశ్లేషకులు చెబుతున్నారు. దయచేసి మా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching our channel.